ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాలలోనే రైతులు ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని Gajwel A M C chairman Vanteru Narender Reddy, P A C S chairman Aleti Indrasena రెడ్డిలు తెలిపారు. గురువారం జగదేవ్పూర్ మండల కేంద్రాలలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులు కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకుని ధాన్యం విక్రయించి మద్దతు ధర పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి Vasantharao, P A C S C E O Ramulu, A E O Khaleel, Congress మండల పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, స్థానిక మాజీ సర్పంచ్ కొప్పెల్లి కరుణాకర్, బీఆర్ఎస్ గ్రామ అధ్యక్షుడు బుద్ధ నాగరాజు, నాయకులు అమరరాము, శ్రీనివాస్ రెడ్డి, గాల్రెడ్డి, అజీస్, ఆంజనేయులు గౌడ్, కొప్పెల్లి మహేష్, సత్యనారాయణ రెడ్డి, పోచయ్య, మల్లేశం, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మన మండల కేంద్రమైన జగదేవ్పూర్లో.
జగదేవ్పూర్ మండల కేంద్రం.